అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ పర్వం మొదలైన దృష్ట్యా కొంతమంది అభ్యర్థులు నామినేషన్ చేశారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. కానీ ఒక ప్రత్యేకమైన నామినేషను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చిత్తూరు అభ్యర్థిగా ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్, దాదాపు 15 కేసుల్లో రెడ్ శాండిల్కి అక్రమ రవాణా కేసులు ఉన్నటువంటి విజయానంద రెడ్డి అనే వ్యక్తి చిత్తూరు పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈయన కొన్నాళ్ల క్రితం అక్రమంగా సంపాదించినటువంటి రెడ్ శాండిల్ డబ్బులతో రాజకీయ నాయకుడిని ముసుగేసుకొని ఇప్పుడు ప్రజాప్రతినిధి అవతారం ఎత్తుదామని చెప్పి చిత్తూరు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఆయన మీదున్న కేసుల లిస్టు ఒకసారి పరిశీలిస్తే పీలేరులో సెక్షన్ 379, 353 IPC illegal transport of red sandal, ఇదే కేసులు 15 ఉన్నాయి ఆయన మీద. పీలేరులో, గంగాధర్ నెల్లూరులో, కేవీపల్లి పోలీస్ స్టేషన్లో, కేవీపల్లిలో ఇంకో పోలీస్ స్టేషన్లో కేసు, అదే మాదిరిగా 2 టౌన్ పోలీస్ స్టేషన్ చిత్తూరులో, గుడిపాలలో, మళ్ళా చిత్తూరులో, మళ్ళా ఎస్ఆర్పురంలో, మళ్ళీ 1 టౌన్లో, మళ్ళా బంగారుపాళ్యంలో, ఇంకోటి బంగారుపాళ్యంలో, ఇంకోటి 2 టౌన్లో, ఇంకోటి పెనుమూరులో, ఇంకోటి సిఐడి కేసు, అక్రమ మద్యం రవాణా case, supply of spurious liquor during election, election అప్పుడు అక్రమ మద్యం రవాణా చేసిన చరిత్ర. విజయానంద రెడ్డి అనే వ్యక్తి మీద ఇల్లీగల్ కేసుల సంఖ్య దాదాపు 15, ఇల్లీగల్గా రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేసినటువంటి కేసులు 15, ఎలక్షన్ అప్పుడు అక్రమ మద్యం, కల్తీ మద్యం రవాణా చేసినట్టు ఇంకో కేసు. మద్యం రవాణా చేయడమే ఒక కేసు, అందులో మళ్ళీ కల్తీ మద్యం రవాణా. ఈయన్ని ముద్దుగా చిత్తూరు ప్రజలు విజయానంద రెడ్డి ఎల్ఎల్బి అని పిలుచుకుంటున్నారు. ఈ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కాకుండా ఈ పెద్ద మనిషికి దగ్గర దగ్గర ఆయన ఎల్ఎల్బి అని ఎందుకంటారంటే లిక్కరు, లాటరీ, బెట్టింగ్, ఈ మూడు వ్యవహారాలతో చిత్తూరు ప్రజల్ని భయభ్రాంతులను చేసి దారి మళ్లించి సమాజాన్ని సర్వనాశనం చేసే ఈ రెడ్ శాండిల్ స్మగ్లర్ విజయానంద రెడ్డి ఒక వ్యక్తి చిత్తూరులో ప్రజాప్రతినిధికి అవతారం ఎత్తి ఎమ్మెల్యే అవుదామని ఎన్నికల్లో పోటీ చేస్తాడు. ఈరోజు నామినేషన్ దాఖలు చేశాడు. కానీ ఇటువంటి నీచమైన చరిత్ర కలిగిన వ్యక్తికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చి ప్రజల మీదకు వెళ్ళి ప్రజల మీదకు తోసి నువ్వు ప్రజాప్రతినిధి అవ్వాలి విజయానంద రెడ్డి అని చెప్పి మా మీదకి పంపించాడు. సిగ్గు ఎగ్గు ఉంటే ఇంత నీచమైన నేర చరిత్ర, ఇంత నీచమైనటువంటి దోపిడీ చరిత్ర, 15 కేసుల్లో రెడ్ శాండిల్ డబ్బులు తినేసినటువంటి, రెడ్ శాండిల్ అక్రమ రవాణా చేసినటువంటి ఒక వ్యక్తికి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చి చిత్తూరులో పోటీ చేయమంటా ఉంది. ఏమైనా ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, చిత్తూరు ప్రజల పట్ల ఎంత అసహ్యమైన భావన లేకపోతే ఇటువంటి వ్యక్తిని ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడతారా? మీకు ఇంకో నాయకుడు లేకపోవచ్చు కాక, మీకు ఆర్థికంగా సమాజాన్ని విచ్ఛిన్నం చేసి యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా ఉన్నవాళ్లే మీ అభ్యర్థులా? ఈ వ్యక్తికి టికెట్టా? 15 కేసుల్లో ఇతను రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేసిన దాంట్లో ఉన్నాడు. చోటా మోటా స్మగ్లర్లు ఎంతోమందికి నాయకుడు ఈ విజయానంద రెడ్డి. ఈ విజయానంద రెడ్డి వ్యక్తికి టికెట్ ఇచ్చి చిత్తూరుని సర్వనాశనం చేయాలనుకునే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగు పావులు కదిపారు. ఇవాళ ఈ విజయానంద రెడ్డి అనే ఒక వ్యక్తి మీరు చిత్తూరులో చూస్తే ఒక తిరుమల వన సంపద అయినటువంటి శేషాచల అడవుల్లో మాత్రమే దొరికే ఈ ఎర్రచందనం, అక్కడ కొలువైనటువంటి పుణ్యక్షేత్రం, ఆ పుణ్యక్షేత్రం తాలూకా సంపద అయినటువంటి రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేసి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు సృష్టించి సంపాదించి చిన్న చిన్న స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న చిన్న స్మగ్లర్లు అందరికీ ఒక బాస్గా, ఒక సిండికేట్ నాయకుడిగా వ్యవహరించి కొన్నేళ్ల క్రితం ఇతను అరెస్ట్ చేద్దామని పోలీసులు ప్రయత్నిస్తే విమానం ఎక్కి 20 రోజులు ఒక విమానం నుంచి ఇంకో విమానం, ఇంకో విమానం నుంచి ఇంకో విమానం, ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి ఈ ఊరు చేస్తూ ఉంటే, ఈ డ్రామాలని చేస్తూ ఉంటే పోలీసులు పట్టుకొచ్చి పీడీ యాక్ట్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో కొన్ని రోజులు పెట్టారు, కొన్ని రోజులు పీలేరు జైల్లో పెట్టారు. అక్కడ కూడా అధికారులకి తాయిలాలు ఇచ్చి తనకు భోజన వసతులు, ఆయన VIP treatment కదా, ఆయన పెద్ద దేశ నాయకుడు, ఏదో దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పెద్ద నాయకుడు లాగా ఆయనకు VIP treatment ఇవ్వాలని చెప్పి ఆ VIP treatment కూడా అధికారులకు తాయిలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం సాగించారనమాట. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి చిత్తూరు జిల్లాకు వచ్చిందంటే, చిత్తూరు జిల్లా చరిత్ర, చిత్తూరు పట్టణ చరిత్ర కనుక తెలిస్తే, చిత్తూరు నియోజకవర్గ చరిత్ర తెలిస్తే ఇటువంటి స్మగ్లర్నా మనం అసెంబ్లీకి పంపించేదని చెప్పి చీదరించుకునే పరిస్థితి వచ్చింది వాళ్ళ చిత్తూరులో. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ అభ్యర్థులందరినీ పక్కన పెట్టి పక్క నియోజకవర్గం నుంచి వచ్చినట్టు గంగాధర నెల్లూరు నుంచి వచ్చినటువంటి ఈ వ్యక్తికి తీసుకొచ్చి చిత్తూరు మీద కూర్చోబెట్టారు. చిత్తూరు మీద అందలం ఎక్కించాలనుకుంటా ఉన్నారు. చిత్తూరు ప్రజలకి ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్ని చట్టసభలకు పంపించి ఇలా 15 కేసులో నిందితుడు ఉన్న వ్యక్తిని అసెంబ్లీకి పంపించి అసెంబ్లీలో ఎన్నుకొని ఎమ్మెల్యేగా అయితే చిత్తూరు ప్రజలు రేపు ఒక స్మగ్లర్ ఇంటి దగ్గర పోయి నిలబడాలా? గుర్తుపెట్టుకోండి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా, చిత్తూరు ప్రజలు ఈ స్మగ్లర్ని అసెంబ్లీకి పంపరు, ఈ స్మగ్లర్ని ఓడిస్తారు. ఈ స్మగ్లర్ని ఓడించి ఈ ఎర్రచందనం 15 కేసుల్లో ఉన్న నిందితుడిని ఓడించి అసెంబ్లీలో అక్కడున్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి అయినటువంటి గురజాల జగన్మోహన్ గారికి మాత్రమే ఓటేస్తారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా, మీరు కలలుగంట మానేయండి. చిత్తూరు ప్రజలకు ఒక ఎర్రచందనం స్మగ్లర్ని చిత్తూరు నుంచి అసెంబ్లీకి పంపించే దౌర్భాగ్యం పట్టలేదు. ఎటువంటి నియోజకవర్గం చిత్తూరు మీకు తెలుసా? మా తెలుగు తల్లి రాసినటువంటి శంకరంబాడి గారు చదివిన ఊరు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు చదువు చెప్పినటువంటి ఊరు, మహావిద్యావేత్త అయినటువంటి సిఆర్ రెడ్డి పుట్టిన ఊరు, తన సొంత డబ్బులతో విద్యా వ్యవస్థను పటిష్టం చేసే విధంగా చిత్తూరుకు షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసినటువంటి చిన్నంరెడ్డి అనే ఒక వ్యక్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా సేవలు అందించినటువంటి ఊరు చిత్తూరు. ఇటువంటి మహోన్నతమైన చరిత్ర కలిగినటువంటి చిత్తూరు అనంతశయనం అయ్యంగారు అనేటువంటి తొలి లోక్సభ స్పీకర్ ఈ గడ్డ నుంచే వచ్చాడు. ఇటువంటి మహోన్నతమైన చరిత్ర, ఇటువంటి మహోన్నతులను సృష్టించినటువంటి, రాజకీయంగా ఇటువంటి మహోన్నతులకు ఎన్నో పదవులు అలంకరించాల్సినటువంటి చిత్తూరు ప్రజానికం ఇవాళ విజయానంద రెడ్డి అనే ఒక ఎర్రచందనం స్మగ్లర్ని, ఒక ఎక్స్టార్షన్ చేసే వ్యక్తిని తీసుకొచ్చి చిత్తూరు చట్టసభల్లో నుంచి చిత్తూరు నుంచి ఎన్నికవుతుందంటే మీరు నమ్ముతున్నారా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా? మీకు సిగ్గు లేకపోతే సరే, సిగ్గు ఎగ్గు లేకుండా ఒక నీచమైన చరిత్ర కలిగినటువంటి ఒక నాయకుడిని తీసుకొచ్చి, అసలు అతను నాయకుడే కాదు, నాయకుడిగా ప్రొజెక్ట్ చేసి ఆ నాయకుడిని చిత్తూరు శాసనసభకు పంపిస్తారా? మీకు సిగ్గు లేకపోతే సరే, మా ప్రజలు తెలివైన వాళ్ళు ఖచ్చితంగా ఓడిస్తారు. మీకు సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను విజయానంద రెడ్డి గారు, మీరు ఎర్రచందనం డబ్బులు కాకుండా సొంతంగా మీ డబ్బులు సంపాదించారని చెప్పి ప్రమాణం చేసి చెప్పగలుగుతారా? ప్రమాణం చేసే దమ్ముందా మీకు? నువ్వు ఎర్రచందనం స్మగ్లింగ్ డబ్బులు ఎర్రచందనం స్మగ్లింగ్ డబ్బులు నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, అసలు ఎర్రచందనంకి నాకు సంబంధమే లేదు, తిరుమలలో జరిగే ఎర్రచందనం చెట్లను నేను నరికి ఒక్క రూపాయి కూడా, ఒక్క దొంగ కూడా నేను తరలించలేదు, రాష్ట్రాన్ని దాటి దేశాన్ని దాటి, నాకే సంబంధం లేదు, నేను ఎర్రచందనం స్మగ్లర్ని కాదు అని చెప్పి ఒక్కసారి ఒట్టేసి చెప్పగలుగుతావా? 15 కేసులో నిందితుడు కదా, ఎట్లా చెప్తావు? పోనీ చెప్తావేమో చూద్దాం, చెప్పు. ఇంకోటి, ఈ మహానుభావుడు చేసినటువంటి పనులు ఇంకోటి ఏమన్నా తెలుసా? అక్రమ కేసులు, ఎవరైనా అడ్డం వస్తే అక్రమ కేసులు పెట్టించండి, వాళ్ళ మీద, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అక్రమ కేసులు పెట్టించి అతన్ని పోలీస్ స్టేషన్ మెట్లెక్కేలా చేసి అతని జీవితాన్ని సర్వనాశనం చేసి ఇతని పబ్బం గడుపుకున్నటువంటి సైకో మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఈ విజయానందరెడ్డి. ఇంకో విషయం, మీకు అడ్డొచ్చిన వాళ్ళని కేసులు పెట్టడమే కాకుండా గంగాధర నెల్లూరులో ఉన్నటువంటి గ్రానైట్ క్వారీలు ఏవైతే ఉన్నాయో ఆ పూర్తి గ్రానైట్ క్వారీలన్నింటినీ కూడా ఓనర్లు కొట్టి బెదిరించి భయపెట్టి ఎక్స్టార్షన్ చేసుకొని తన సొంతం చేసుకొని వాళ్ళ పేర్ల మీద వీళ్ళ పేర్ల మీద గ్రానైట్ క్వారీలు పెట్టి కోటీశ్వరుడయి ఎర్రచందనం డబ్బులు, అక్రమ క్వారీ డబ్బులు ఇవన్నీ పోగేసుకొని ప్రజాసేవ అనే ఒక ట్యాగ్ తగిలించుకొని ప్రజాస్వామ్యం మనకు హక్కు ఇచ్చింది కదా, ఎవరైనా ఎలక్షన్ నిలబడచ్చు కదా అన్న ఒక హక్కుని ఆయన కాలరాస్తూ ఆ హక్కును వినియోగించుకొని తద్వారా ఇవాళ ఎమ్మెల్యే అయిపోతామని చూస్తా ఉన్నారు. రాయలసీమ ప్రాంతంలో అత్యంత దౌర్భాగ్యమైన దుస్థితి కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ విజయానంద రెడ్డి. చిత్తూరు ప్రజలకు ఈ కర్మేంది? చిత్తూరు ప్రజలు ఎలక్షన్స్లో పోటీ పడాలి, ఆ బ్యాలెట్ పేపర్ మీద ఈ వ్యక్తి ఫోటో, ఆ బ్యాలెట్ పేపర్ మీద ఈ వ్యక్తి పేరు చూడాల్సి వస్తున్నటువంటి దౌర్భాగ్యం మా చిత్తూరు ప్రజలకు పట్టలేదు. రాయలసీమ కాన్స్టిట్యున్సీస్ అన్నింటిలోకి, ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రం మొత్తంలో కాన్స్టిట్యున్సీస్లోకి ఈయనంత నోటోరియస్ పర్సను, ఈయనంత ఇటువంటి నేర చరిత్ర, ఇటువంటి నీచమైన చరిత్ర, ఎర్రచందనం దొంగలు డబ్బులతో తన సామ్రాజ్యాన్ని విస్తరించుకొని రాజకీయ నాయకుడిని ఒక ముసుగేసుకొని తద్వారా ప్రజల ముందుకు వచ్చి నిలబడేటువంటి ఈ వ్యక్తి ముసుగు తొలగుతుంది.
ఈ వ్యక్తిని తరిమి తరిమి కొట్టే అసెంబ్లీ గేటు కాదు కదా, మనం ఈ వ్యక్తిని ఊరు నుంచి తరిమి కొట్టకపోతే, రాజకీయంగా ఈ వ్యక్తికి సమాధి కట్టకపోతే పెను ప్రమాదంగా చిత్తూరులో మారి చిత్తూరు ప్రజల్ని భయప్రాంతులకు చేసి ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క ఇంటిని కూడా కబ్జా చేస్తాడు చిత్తూరులో. ఇతను కనుక చిత్తూరు ఎమ్మెల్యే అయితే ఈ లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవుతుంది, complete law and order fail అవుతుంది. కనుక చిత్తూరు ఎమ్మెల్యే అయితే ఏం చేద్దామని ఈ వ్యక్తిని చిత్తూరు ఎమ్మెల్యేగా తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇటువంటి వ్యక్తి మీ క్యాండిడేట్. అక్రమ డబ్బులు సంపాదించి తిరుమల పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి వన సంపదను కొల్లగొట్టి ఆ కొల్లగొట్టిన డబ్బులతో ఇవాళ ప్రజాసేవ చేస్తారా? ఆ డబ్బులు ప్రజలు ముట్టుకుంటారనుకుంటున్నారా? అటువంటి డబ్బులు ప్రజలు ముట్టుకుంటారనుకుంటున్నారా? చిత్తూరు ప్రజలు చాలా స్పష్టంగా తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. విజయానంద రెడ్డి ఇచ్చే ఆ పాపపు డబ్బులను చిత్తూరు ప్రజలు ముట్టుకోరు. ముట్టుకోకుండా ఎలక్షన్స్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ తరఫున నిలబడుతున్నటువంటి అభ్యర్థిని మాత్రమే గెలిపిస్తారు ఈ ఎన్నికల్లో. 15 కేసుల్లో నిందితుడిగా ఉండి 15 కేసులే కాకుండా అక్రమ రవాణా, సిఐడి పెట్టినటువంటి అక్రమ, చిత్తూరు ఒక నియోజకవర్గంలోనే కాదు, చిత్తూరులో ఉంది, కుప్పంలో కేసు ఉంది, మా పెనుమూరు నియోజకవర్గంలో, గంగాధరంలో నియోజకవర్గంలో కేసు ఉంది, పలమనేరు నియోజకవర్గంలో కేసు ఉంది. చుట్టుపక్కల 4 కేసులు. అది కాకుండా FIR number 51/2014 CID PS Hyderabad CID police స్టేషన్లో section 34A of AP Excise Act, section 48(7), section 420 of act ప్రకారం supply of spurious liquor during election. Vijayanand Reddy 420 అని నేనంటాం లేదు, సిఐడిపిఎస్లో నమోదైనటువంటి కేసులో 420 సెక్షన్ కింద అరెస్ట్ అయ్యారు. మరి ఇతను 420 కాక ఇంకేంటి? ఒక 420ని ఒక అక్రమ మద్యం, ఒక కల్తీ మద్యం రవాణా, కల్తీ మద్యపు అక్రమ రవాణా కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తి, దాంట్లో కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి 15 సార్లు ఇల్లీగల్ రెడ్ శాండిల్ ట్రాన్స్పోర్ట్, అక్రమ రెడ్ శాండిల్ ట్రాన్స్పోర్ట్, ఎర్రచందనం ట్రాన్స్పోర్ట్లో అరెస్ట్ అయినటువంటి వ్యక్తిని చిత్తూరు ప్రజల మీదకి వచ్చి ఆయన మొన్న సభలో అంటాడు, అత్యంత సౌమ్యుడు, అత్యంత మంచోడు, అత్యంత అత్యంత విశ్వసనీయుడు, ఈయన ప్రజానాయకుడు అవుతాడట, ఈయనకి ఎమ్మెల్యే ఓటేమని ప్రజల్ని అడుగుతాడంట. ఏ మొహం పెట్టుకుని ఇతనికి ఓటేస్తారు? ఏ మొహం పెట్టుకుని ఇతను ఓట్లు అడుగుతారు? నువ్వు మద్యపాన నిషేధం చేస్తావన్న మద్యపాన నిషేధం చేయకపోగా ఈ మద్యపాన నిషేధానికి అక్రమ సంపాదనకు తోడైనటువంటి ఒక విక్రమార్కుడైన విజయానంద రెడ్డికి వచ్చి ఓట్లేమంటే ఓట్లేస్తారా? ఇదేనా నీ నీతి? చిత్తూరు ప్రజలకు ఏం పట్టింది దౌర్భాగ్యం? ఎయ్యరు చిత్తూరు ప్రజలు ఓట్లు. ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్ని తీసుకొచ్చి ఓట్లేస్తామంటే ఓట్లు వేయడానికి చిత్తూరు ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా మీకు? 100% చిత్తూరు ప్రజలు ఓటేయరు. ఈ సందర్భంగా నా చిత్తూరు ప్రజలకు, మా ఓటర్లకు, మా ఊర్లో ఉన్నటువంటి యువకులకు, విద్యావంతులకు, వ్యవసాయదారులకు, మహిళలకు వీళ్ళందరికీ విన్నవించుకుంటా ఉన్నా, మనందరం కనుక ఈ అభ్యర్థిని ఓడించకపోతే ఈ అఫిడవిట్లో పేర్కొన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో దీనికి 100 రెట్లు ఎక్కువ చేస్తాడు, దీనికి 100 రెట్లు ఎక్కువ సంపాదిస్తాడు. ఈ 100 రెట్లు ఎక్కువ సంపాదనతో మన మీద రౌడీయిజం చేసి, జులుం చేసి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి చిత్తూరుని తాకట్టు పెట్టేస్తాడు. చిత్తూరులో ఒక్క ఇల్లు కూడా ప్రశాంతంగా ఉండదు. ఇతను ఎమ్మెల్యే అయితే చిత్తూరు అనే నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో మ్యాప్లో ఉంటుందో లేదా కూడా చెప్పలేని పరిస్థితి. ఇన్ని కేసులు పెట్టుకున్నావు, చెప్పు ఈ కేసులు నీవు కావని చెప్పి. నీ పేరు మీద నమోదైన కేసులు కావా? నీ పేరు మీద పెట్టిన కేసులు కాదా? ఏం విజయానంద రెడ్డి గారు, మీరు ఒక్క ప్రెస్ మీట్ కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు ఇవాళ. ఇన్ని కేసులు మీ మీద పెట్టుకొని, ఇన్ని దారుణాలు చేసి, ఇన్ని దరిద్రమైన పనులు చేసి, తిరుమల వన సంపదను కొల్లగట్టి, అక్రమ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ, చిత్తూరులో లిక్కరు, లాటరీ, బెట్టింగ్ తదితర వ్యవహారాలు నడిపిస్తూ మీరు మీ అనుచరులు ఇవాళ సిగ్గు లేకుండా ఓట్లు అడుగుదామని చెప్పి నామినేషన్ ఇస్తారా? విజయానంద రెడ్డి అనే వ్యక్తికి ఈ 175 నియోజకవర్గాలలో నైతికంగా అనర్హుడు అంటూ మనం మొదలు పెడితే మొట్టమొదటి అనర్హుడు విజయానంద రెడ్డే. చిత్తూరులో వైకాపా అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విజయానంద రెడ్డి ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ ఒక్క క్షణం కూడా అతను ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా కొనసాగడానికి అర్హత లేదు, రాజకీయ నాయకుడు కొనసాగడానికి అర్హత లేదు, అతను రాజకీయాల్లో ఉండడానికి పూర్తి అనర్హుడు, అసలు పోటీకి అనర్హుడు. ఇటువంటి వ్యక్తి దగ్గర నామినేషన్ వేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభ్య సమాజాన్ని చూడు, నేను ఒక నాయకుడికి టికెట్ ఇచ్చానంటే అతను ఒక దుర్మార్గుడై ఉండాలి, లేకపోతే అతను దోపిడీదారుడై ఉండాలి, లేకపోతే స్మగ్లర్ అయి ఉండాలని చెప్పి క్లియర్ సంకేతం ఇచ్చినట్టు కాదా ముఖ్యమంత్రి గారు ఇది? ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి చిత్తూరు ప్రజల నెత్తి మీద పెట్టి ఎన్నుకోండి ఇదే మీరు ఎమ్మెల్యే అని చెప్పి సౌమ్యుడు, ప్రశాంత మనిషి అని చెప్పి చేస్తారా? కొన్ని వందల వేల కోట్లకు అధిపైనటువంటి విజయానంద రెడ్డి ఏం వృత్తి చేసి చేశాడు? ఆయనంట స్మగ్లర్ అంటే ఫీల్ అయిపోతాడంట, హర్ట్ అయిపోతారంట, ఎదురు వ్యక్తి మీద దాడి చేస్తారంట. స్మగ్లర్ అని ఏమనాలి నిన్ను? రిటైర్డ్ టీచర్ అనాలా? స్కూల్ ప్రిన్సిపాల్ అనాలా? ప్రభుత్వ కంటి వైద్య నిపుణుడు అనాలా? ఇంకేమనాలి? సర్వేయర్ అని పిలవాలా? ఎంఆర్ఓ అని పిలవాలా? సైంటిస్ట్ అని పిలవాలా? డెంటిస్ట్ అని పిలవాలా? ఏమని పిలవాలి నిన్ను? ఎర్రచందనం 15 కేసులు పెట్టుకొని 420 సెక్షన్లో కల్తీ అక్రమ మద్యం రవాణా కేసులు అరెస్ట్ అయినటువంటి నిన్ను 420 అని కాకుండా, స్మగ్లర్ అని కాకుండా నేను ఏమని పిలవాలి విజయానంద రెడ్డి గారు చెప్పండి? ఏమని పిలవాలి నిన్ను? చిత్తూరు ప్రజలకు నువ్వు పెద్ద నాయకుడువా? ఎట్లా అవుతావు నాయకుడు? ఏ మొహం పెట్టుకుని ఓట్లు వేయడానికి వస్తావు? ఏం చేశావు చిత్తూరుకి అసలు? ఈ ప్రబుద్ధుడికి ఈ ముఖ్యమంత్రి ఆర్టీసీ వైస్ చైర్మన్ పదవి కట్టబడితే మా డిపోలో ఉండాల్సిన బస్సుల సంఖ్య ఈయన రాకముందు కొంత ఉంటే ఈయన వెళ్ళిపోయిన తర్వాత బస్సుల సంఖ్య కూడా తగ్గిపోయినాయి. చిత్తూరుకు ఒక అడిషనల్ బస్సు వేసావా? ఒక బస్సు రూట్ కేటాయించావా? చిత్తూరు నుంచి బెంగళూరు డైరెక్ట్గా కొన్ని బస్సులు అదనంగా కేటాయించావా? కొట్లాడి గవర్నమెంట్ ఫండ్ తీసుకొచ్చావా? ఆర్టీసీ వైస్ చైర్మన్ ఇచ్చాం కదా, చిత్తూరు బస్ స్టాండ్కి నువ్వు చేసింది ఏంది? ఏమన్నా చేసావా చిత్తూరు బస్ స్టాండ్కి? ఆర్టీసీ వైస్ చైర్మన్ పదవిస్తే ఏమి చేయని వాడు రేపు ఎమ్మెల్యే అయిపోయి ఏదో చేసేస్తాడంట. కబ్జాలు చేస్తావా ఎమ్మెల్యే అయ్యి?
చంపుతావా జనాల్ని? ఎర్రచందనం స్మగ్లింగ్లో, నీ ఎర్రచందనం స్మగ్లింగ్ సిండికేట్లో చిత్తూరు యువకుల్ని భాగం చేద్దాం అనుకుంటున్నావా? ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఎమ్మెల్యే అయ్యి చిత్తూరుకి ఎమ్మెల్యే అయ్యేటువంటి అర్హత నీకుందా? అసలు పోటీ చేసే అర్హత ఉందా నీకు? సిగ్గు లేకుండా ఇన్ని కేసులు పెట్టుకొని నీ మీద మళ్ళీ చిత్తూరులో పెద్ద ప్రజానాయకుడిలాగా ఫోజా? చిత్తూరు ప్రజలు ఎట్లా కనిపిస్తున్నారు నీ కంటికి? నువ్వు చెప్పింది వినేటువంటి అమాయకుల్లా కనిపిస్తున్నారా చిత్తూరు ప్రజలు? నువ్వు పోటీకి అనర్హుడివి. నీకు ఎమ్మెల్యేగా అనుకునేటువంటి నీకు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నైతిక అర్హత లేదు, కోల్పోయారు మీరు ఆ అర్హత. ఇటువంటి వ్యక్తిని మా మీద రుద్ది ఏదో ఆయన పెద్ద పొడి చేస్తారంట, ఏదో ఆయన పెద్ద చేసేస్తారంట, మా మీద మళ్ళీ మా పార్టీ నాయకుల మీద మా కార్యకర్తల మీద మానసిక ఒత్తిళ్లు, ఫోన్లు చేసే బెదిరింపులా? ఏంది ఇవన్నీ? ఏంది ఇవన్నీ? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చిత్తూరు ప్రజలు, కూటమిలో ఉన్నటువంటి పార్టీల యొక్క కార్యకర్తలు వెరసి విజయానంద రెడ్డి అనే వ్యక్తిని రాజకీయంగా ఓడించి రాజకీయ సమాధి కడితే తప్ప చిత్తూరు ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబడదు. ఇది ముమ్మాటికి చిత్తూరు ప్రజల ఆత్మగౌరవమే. చిత్తూరు ప్రజల మానసిక ఆత్మగౌరవం మీద దెబ్బతీసేటువంటి ప్రయత్నం ఇది. మేము ఎవరినైనా క్యాండిడేట్గా ఇస్తాం, ఎన్నుకొని అసెంబ్లీకి పంపించడం మీ బాధ్యత, మీ డ్యూటీ, మీరు చేయాల్సిందని చెప్పి మాట్లాడతారా? చచ్చినా జరగదు ఇది. విజయానంద రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీరు పోటీకి అనర్హులు, నైతికంగా పోటీకి అనర్హులు. మీరు గౌరవంగా తప్పుకోండి, ఎలక్షన్స్ నుంచి గౌరవంగా తప్పుకోండి. ఈ దేశ ప్రజాస్వామ్యం మీలాంటి నీచమైన చరిత్ర కలిగినటువంటి ఎంతో మందిని కాలగర్భంలో కలిపేసింది. మీరు ఒక లెక్క కాదు, ఒక కాన్స్టిట్యున్సీ నాయకుడు మీరు. దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానమంత్రులుగా చేసిన వాళ్ళే కాలగర్భంలో కలిసిపోయారు ఇటువంటి పనులు చేసి. మీరేంది, మీరు పెద్ద నాయకుడు అన్నట్టు, పెద్ద సేవకుడు అన్నట్టు, చిత్తూరు మీరే బతికిస్తున్నట్టు. చిత్తూరులో ఉన్న నీటి సమస్య గురించి మాట్లాడారా? చిత్తూరులో రావాల్సిన ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారా? చిత్తూరులో యువకుల గురించి ఏమైనా ఉద్యోగాలు వచ్చేదాని గురించి మాట్లాడారా? ఏం మాట్లాడారు మీరు? చిత్తూరు ప్రజలను రిప్రజెంట్ చేసేటువంటి అధికారం మీకు ఏముంది? కనీసం చిత్తూరు వాస్తవ్యులు కాదా మీరు? మీరు పక్కన గంగాధర నుంచి వచ్చారు కదా, మీకేం హక్కుంది? మళ్ళీ మళ్ళీ ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్న చిత్తూరు ప్రజలారా, చిత్తూరులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఎంసీ విజయానందరెడ్డి అత్యంత భయంకరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఒక నాయకుడిగా మీ ముందుకు వచ్చాడు. ఈ నాయకుడిని ముసుగేసుకున్నటువంటి వ్యక్తి ప్రజాప్రతినిధిగా రూపాంతరం చెంది మన చిత్తూరు తరఫున ఎమ్మెల్యే అవుతాడట, అవ్వాలని ప్రయత్నిస్తున్నాడట.
చిత్తూరు ప్రజలు రేపు మీ ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే ఒక వ్యాపారం చేసుకునే వ్యక్తో, లేకపోతే ఒక వ్యాపకం ఉన్న వ్యక్తో, లేకపోతే ఒక retired teacher, retired IAS officer, retired IPS officer, లేకపోతే కింద కార్యకర్త స్థాయి నుంచి రాజకీయ పార్టీలు ఎదిగిన రాజకీయ నాయకుడు అని చెప్పేటువంటి అవకాశం లేకుండా మీ ఎమ్మెల్యే ఎవరయ్యా అని రేపు అడిగితే, కర్మగాలి ఈయన కనుక గెలిస్తే మీ ఎమ్మెల్యే ఎవరయ్యా అని అడిగితే ఎవరని చెప్పుకుంటారు? 15 కేసుల్లో 15 సార్లు ఎర్రచందనం స్మగ్లింగ్లో అరెస్ట్ అయినటువంటి విజయానంద రెడ్డి గారి పేరు చెప్పే దౌర్భాగ్యం మనకు కావాలా? కల్తీ మద్యాన్ని అక్రమంగా రవాణా చేసినటువంటి విజయానంద రెడ్డి అనే వ్యక్తి అని పేరు చెప్పేటువంటి గర్వం మనకుంటుందా? ఈయన పేరు చెప్తే కంపెనీలు వస్తాయా? బెంగళూరులో కంపెనీలతో, చెన్నైలో కంపెనీలతో, హైదరాబాద్లో కంపెనీలతో మాట్లాడి అయ్యా మా పిల్లల కోసం ఉద్యోగాన్ని తెప్పించండి, ఒక కంపెనీని తెప్పించండి, మా పిల్లలకు 4 ఉద్యోగాలు వస్తాయని చెప్పేటువంటి ముఖ చిత్రం ఈయనదా? ఇటువంటి నేర చరిత్ర, నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు చిత్తూరుకి ఏం తీసుకొస్తారు, ఏం సాధిస్తారు? కాబట్టి చిత్తూరు ప్రజలారా ఏకమవ్వండి, జాగృతమవ్వండి, జాగ్రత్త పడండి. చిత్తూరుకి ఇటువంటి ఎమ్మెల్యేగా చట్టసభలకు పంపించాల్సిన దౌర్భాగ్యం మనకు లేదు. మన పిల్లల భవిష్యత్తుని కాలరాసే ఇటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి నాయకులు చట్టసభల్లో ఉండటానికి వీల్లేదు. చట్టసభలోకి ఈ వ్యక్తిని పంపించకుండా ఉండాలంటే చిత్తూరు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్యక్తిని ఎప్పటికీ అసెంబ్లీకి పంపించకూడదు చిత్తూరు నుండి. చిత్తూరు ప్రజలకు ఆ దౌర్భాగ్యం పట్టలేదు, పట్టదు. చిత్తూరు ప్రజలు పంపరు అన్న పూర్తి నమ్మకం నాకుంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా నిలబెడుతున్నటువంటి గురజాల జగన్మోహన్ గారికి తప్పకుండా ఓటేసి ఈ వ్యక్తికి రాజకీయ సమాధి కట్టి చిత్తూరులో సమాజ స్థాపన, నవ సమాజ స్థాపన కోసం, చిత్తూరులో ఉద్యోగ విప్లవం కోసం, చిత్తూరులో ఆర్థిక పురోగతి కోసం, సామాజిక పురోగతి కోసం, సామాజిక భద్రత కోసం, ఆర్థిక భద్రత కోసం ఇటువంటి వ్యక్తులని, ఈ చీడ పురుగుల్ని చిత్తూరు ప్రజలు విజ్ఞతతో ఓటేసి దూరం పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై హింద్.